Welcome to Metro Udayam News. నేడు వరంగల్ జిల్లా కమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన కార్యక్రమాల్లో హంటర్ రోడ్డులోని కాకతీయ గార్డెన్లో జిల్లా అధ్యక్షులు రావిపాటి వెంకటేశ్వరరావు సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం 18 మంది విద్యార్థులు స్కాలర్షిప్లు ఒక్కొక్కటిగా 10,000 చొప్పున అందించారు. అలాగే వికలాంగునికి 50,000 విలువ గల బ్యాటరీ ట్రైసైకిల్ను అందించారు. అలాగే ఖమ్మం వరద బాధితులకు కూడా పెద్ద ఎత్తున ఆదుకున్నామని తెలిపారు. అనంతరం ఆటపాటలతో హోరెత్తించారు.
ప్రసూన, నేను మాజీ శాసనసభ్యురాలిని, తెలంగాణ రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షురాలిని. కానీ ఇక్కడ రాజకీయ పరంగా రాలేదు. ఇది కార్తీక వనభోజనాలు, శివతత్వాన్ని, కార్తీక మాస ప్రశస్తిని కోసం అందరు కలిసి ఒక్క చోటను కూర్చొని సహపంక్తి భోజనాలు. శివుడు నారాయణుడు ఒకటని చెన్నకేశవ సిద్ధాంతాన్ని ఏదైతే బ్రహ్మనాయుడు ప్రబోధించాడో దాని పరంగా జరుగుతున్న ఉత్సవం. కానీ ఓరుగల్లంటే నాకు చాలా ఇష్టం. ఒక కమ్మ స్త్రీగా, కమ్మ జాతి వ్యక్తిగా, మేము కర్షక జాతి, పాడి పంటలు ఇవి మా యొక్క ప్రధాన వృత్తులు. కానీ చరిత్రలో ఒక 150 సంవత్సరాల చరిత్రని కొంత చరిత్రకారులు త్యజించారు. దాని ప్రకారం చూసుకుంటే కనుక జరిగితే కాపర్ మాలిక్ ఎప్పుడైతే దండయాత్రని వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ సామ్రాజ్యం పతనమైన తర్వాత 1326లో ఇక్కడ దండయాత్ర చేసి సంపదనంతా దోసుకుని వాళ్ళ ప్రతినిధులు ఇక్కడ పెట్టినప్పుడు, ఇది ఆ రోజున ఎవరైతే కర్షకులుగా ఉన్నటువంటి కమ్మ కాపయ్య నాయుడు, ప్రోలయ నాయుడు ఉన్నారో వారంతా కూడా ఇక నాగలు పడితే పనిలేదు, కలం పడితే పనిలేదు, కత్తి పడతామని చెప్పి రేకుపల్లిని రాజధానిగా చేసుకొని అక్కడ ప్రజలకి గెరిల్లా శిక్షణ ఇచ్చి ఓరుగల్లు మీద దండయాత్ర చేసి కాఫర్ మాలిక్ యొక్క ప్రతినిధుల్ని బందీలుగా చేసుకుని ఢిల్లీ వరకు పరిపాలించడం జరిగింది. అందువల్ల నేను ఎప్పుడు కూడా ఒకటి అంటూ ఉంటా, మాకు కులంతో మతంతో సంబంధం లేదు, అన్ని కులాల వారు కలిసి ఉండాలంటాం. కానీ ఎప్పుడైతే మమ్మల్ని సెటిలర్స్ అంటున్నారో తెలంగాణ అభివృద్ధి మా లక్ష్యం. సుల్తాన్పూర్గా మారిన ఓరుగల్లుని ఓరుగల్లుగా తెచ్చినటువంటి కాపయ్య నాయుడు, ప్రోలయ నాయుడు యొక్క జాతి అని చెప్పుకోవడానికి మాది సగౌరవంగా ఫీల్ అవుతూ ఈ తెలంగాణ మనది, ఈ తెలంగాణలో మేము ముఖ్య స్తంభాలు లాంటి వాళ్ళం, మమ్మల్ని చరిత్ర విస్మరించొద్దంటాం.
కమ్మ సేవా సంఘం కార్తీక వనభోజనాల మహోత్సవానికి మా ముఖ్య అతిథి కాట్రగడ్డ ప్రసన్న గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఆహ్వానించుకున్నాము. ఈరోజు కమ్మ సభ్యులందరూ కూడా, మా సోదరిమణులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
వెనకబడ్డ పిల్లలకి ఏదైతే ఉందో విద్యార్థులు వాళ్ళందరికీ స్కాలర్షిప్లుగా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక హ్యాండిక్రాఫ్ట్ ఎవరైతే ఉన్నారో అతనికి కూడా మేము 55,000 రూపాయలు ఇచ్చి ఆయనకి ఎలక్ట్రికల్ స్కూటర్ కొనియడం జరిగింది. అట్లనే ఈ మధ్య ఖమ్మం వరద బాధితులకు మేము ఇతోధికంగా ఆర్థికంగా సాయం చేశాము. వాళ్ళకి కూడు గుడ్డ ఇలాంటివన్నీ మా కమ్మ సంఘం తరఫున అందరూ ముందుకొచ్చి మేము వెళ్ళి ఖమ్మంలో పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం చేయడం జరిగింది.
వీటికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు.
వీటిని సహకరించిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు.
చాలా బాగా.